హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే మా పిల్లల హాస్టల్లో ఉన్నారు కదా, గుంటూరులో అండి మా పిల్లల హాస్టలు. వాళ్ళు కమ్మ హాస్టల్లో ఉంటుందండి మా అమ్మాయి. మా అబ్బాయి ఏమో నారాయణ స్కూల్లో ఉంటాడు. మా అబ్బాయి 10th, మా అమ్మాయి బీటెక్ అండి. అయితే మేము వాళ్ళ హాస్టల్లో, మా అమ్మాయి వాళ్ళ హాస్టల్లో, కమ్మ హాస్టల్ అండి మా అమ్మాయి ఉండేది. ఆ హాస్టల్లో మీటింగ్ అండి కమ్మ వాళ్ళందరికీ. అయితే మేము మీటింగ్కి అయితే వెళ్ళాము. మీటింగ్లో అన్నీ 4000 మంది పైగా ఉన్నారండి. అందరికీ జెంట్స్కి జెంట్స్కి చైర్స్, లేడీస్కి లేడీస్కి వేశారండి. ఇంకా మీటింగ్ అయితే జరుగుతుంది. మేమైతే 10:30 కల్లా వెళ్ళిపోయాము. మా అబ్బాయిని తీసుకొని స్కూల్లో నుంచి ఇంకా డైరెక్ట్గా హాస్టల్కి వెళ్ళిపోయామండి. మా అబ్బాయికి జిరాక్స్లు అవి ఫొటోస్ అవి కావాలంటే ఇంకా ఒకసారి వాళ్ళ అక్క దగ్గర తీసుకెళ్ళి చూపించి ఇంకా వెళ్ళేటప్పుడు రిటర్న్ ఆ దారిలోనండి అబ్బాయి హాస్టల్ కూడా, ఇంకా దారిలో వదిలిపెడదాంలే హాస్టల్లో అని ఇంకా తీసుకొని వచ్చామండి. ఇంకా అయితే మీటింగ్ అయితే జరుగుతుందండి అక్కడ. ఇక్కడ ఓన్లీ కమ్మ వాళ్ళకి మాత్రమేనండి దీంట్లో సీట్లు ఇచ్చేది వాళ్ళు. ఓన్లీ కమ్మ పిల్ల అంతా, ఇంకా వేరే కులాలు అవేవి ఉండవండి, అంతా కమ్మ వాళ్ళేనండి దానిలో ఉండేది. ఇంకా వార్డెన్తో సహా మొత్తం అంతా వాళ్ళేనండి ఉండేది. కానీ కమ్మ హాస్టల్కి డొనేషన్లు ఇచ్చిన వారు ఇవాళ అంతా మీటింగ్ పెట్టారండి వాళ్ళు. ఇంక మేమైతే ఈ సంవత్సరం కొత్త కదా, మీటింగే కదా, ఒక గంట చెప్పి ఆపేస్తారేమోలే అనుకున్నాం. కంటిన్యూగా ఎన్నింటికి 9కి స్టార్ట్ అయిందంటండి. 9కి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 2కి అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు అందరూ స్పీచ్లు ఇస్తా అన్నీ, నేను ఆ స్పీచ్లో వినటానికి చాలా బాగున్నాయి, అవే పెడదాం అనుకున్నాను డైరెక్ట్గా. కానీ పిల్లలు మధ్యలో గొడవ చేస్తూ వాళ్ళకి నచ్చినవి మాటలు చెప్పినప్పుడు వాళ్ళు అరవడం అవన్నీ ఉన్నాయండి. దానివల్ల నేను పెట్టలేదు. కాకపోతే వాళ్ళ స్పీచ్ అయితే చాలా బాగుంది. వాళ్ళ స్పీచ్ ఏంటంటే, మేము చదువుకునేటప్పుడు అసలు ఇలాంటివి అసలు ఏమీ లేవు.
Financial independence and being able to stand on your own feet can be situation.
ఇప్పుడు చదువులకి అప్పటికి చదువులకి చాలా తేడా అనిపించింది.
That is how girls must get ready to face life.
ఇప్పుడు అయితే అన్ని facilities వాళ్ళకు ఉన్నా కూడా కానీ కొంతమంది చదువుకోలేకపోతున్నారు.
నేను చెప్పింది మా దగ్గర కూడా చాలా కేసెస్లో we see BTech girls చూస్తుంటాము, లేకపోతే మెడిసిన్ చదివే అమ్మాయిలు చూస్తుంటాము.
అప్పట్లో మాకేమీ లేకపోయినా అప్పుడేదో మమ్మల్ని 10th inter అప్పుడు చదివించేటప్పటికే అప్పటికే వాళ్ళకి సరిపోయింది. ఇప్పుడు పిల్లలకి అంతంత ఖర్చులు పెట్టి పేరెంట్స్ చదివిస్తున్నా కొంతమంది చదువు రాని పిల్లలు కూడా ఉన్నారండి.
అన్నెసెసరీ డిస్ట్రాక్షన్స్లో పడిపోయి they spoil their life.
చదువు రాకపోవడం వల్ల ఇబ్బంది పడే పిల్లలు కూడా ఉన్నారు.
నిజంగా నేను అంటే చాలా బాధ అనిపిస్తుంది.
వాళ్ళు ఎంత ట్రై చేసినా రాని పిల్లలు కూడా ఉన్నారు.
ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయిలు, ఎంతో పెద్ద కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నా కేవలం కొన్ని డిస్ట్రాక్షన్స్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారు.
ఇంకేం చేస్తామండి, పాపం వాళ్ళ పరిస్థితి అయితే భగవంతుడికే తెలియాలి. ఇంకా అయితే స్పీచ్ అయితే చాలా బాగా జరిగిందండి అక్కడ. ఇంకా అక్కడ చుట్టూ మొత్తం ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. ఇంకా ఓపెన్ ప్లేస్లో టెంట్లు అవి వేసి పెద్ద కూలర్లు అయితే పెట్టారు గాలి కోసము.
అందుకే చెప్తున్నా, పేరెంట్స్ ఒక మూడో పర్సన్ మీద ఆధారపడే అవకాశం ఏర్పడితే నిజంగా ఆడపిల్లలు.
ఇంకా అక్కడైతే బాగా చేశారండి.
సో ఆ సపోర్ట్, ఎమోషనల్ సపోర్ట్ అనేది ఇంటి నుంచే మొదలవ్వాలి.
ఇంకా అటు పక్క అయితేనేమో భోజనాలకు అవన్నీ అరేంజ్ చేశారండి. పిల్లలు మాత్రం దగ్గరకు వచ్చే స్థితి అయితే లేదు, రానివ్వరు కూడా.
అండ్ బయట వరల్డ్ సేఫ్గా లేదు.
ఆ మీటింగ్ అయిపోయిన వరకు అక్కడ పిల్లల్ని కొంతమందిని సైలెంట్గా ఉండడం కోసం వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, బాటిల్స్ ఇవ్వడం అవన్నీ చేశారండి కొంతమంది పిల్లలు.
మనం ఓకే, టెక్నాలజీ ఇంత పెరిగిపోయింది, చాలా మంది లేడీస్ పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్నారు, చీఫ్ మినిస్టర్స్గా అయ్యారు, ప్రైమ్ మినిస్టర్స్గా అయ్యారు, are big companies కి సీఈఓస్గా ఉంటున్నారు, but still it's not the
ఇంకొంతమందిని అయితే అటు పక్క హాల్లో కింద పైన స్టేర్లో కూర్చోబెట్టారండి. ఇంకా మీటింగ్ అయితే వాళ్ళకు కూడా వినిపిస్తుంది. ఇంకా ఇదైతే జరిగిందండి అక్కడ. మేమైతే ఫస్ట్ టైం అండి నేను కమ్మ హాస్టల్కి అయితే వెళ్ళడము. మా అమ్మాయి జాయిన్ చేసే రోజు కూడా నేను వెళ్ళలేదు. నేను వెళ్ళిందల్లా నిన్నే. అక్కడ ఎదురుగా రైతు బజారు. పిల్లల్ని అయితే బయటకైతే రానివ్వరండి. పేరెంట్స్ ఎవరైతే బయటికి తీసుకెళ్లారో వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి వదిలిపెట్టాలండి. అలా లేని పక్షంలో మాకు టైం అవుతుంది అని గేట్ దగ్గర వదిలేసినా కూడా వాళ్ళు లోపలికి ఎలో చేయరంటండి. క్లియర్గా వాళ్ళు ఏదైతే చెప్పారో మనం అది ఫుల్గా ఫాలో అవ్వాలి. లేకపోతే మాత్రం వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేయరు. మన పిల్లల్ని కూడా లోపలికి రానివ్వరండి. అక్కడ ఫుడ్ అయితే మాత్రం బాగుందండి. మాకైతే ఇంట్లో ఉన్నట్టే ఉంది. ఈ పిల్లలు కొంతమంది నచ్చిద్ది, కొంతమంది నచ్చదు. సో వాళ్ళైతే తిన్న రోజు తింటారు, తినని రోజు తినరు. మేమైతే ఇవాళ వెళ్ళాం కదండి. మాకైతే బిర్యానీ, చికెను, కోడిగుడ్డు కూర, వైట్ రైసు ఇంకా అవన్నీ పెట్టారండి. బొబ్బట్టు కూడా పెట్టారండి దానికి తోడు. ఇంకైతే నెట్టుకోవడం కానీ ఎవరికి తినేవాళ్ళు అక్కడ తింటున్నారండి. బఫే సిస్టమ్ వాళ్ళు, సిట్టింగ్ వాళ్ళు, నాన్ వెజ్ వాళ్ళు, వెజ్ వాళ్ళు అందరూ ఉన్నారండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి పెట్టేశారు. ఇంకా అందరూ అయితే తింటున్నారండి. ఇంకా మేమైతే భోజనాలు అయితే చేసామండి. ఇంకా పిల్లలు కూడా అందరూ భోజనాలు చేసిన వాళ్ళనే పేరెంట్స్ దగ్గర పంపిస్తున్నారండి, అది క్యూలోనండి. ఇంక ఇలా అయితే జరిగిందండి. ఇంకా పేరెంట్స్ అయితే పిల్లల కోసం గంటలు గంటలు వెయిటింగ్ అండి. మేము తిని ఆ పిల్లలందరూ BTech first year, second year, third year మొత్తం తినేటప్పటికి టైం 4 అయిందండి. ఇంకా కొంతమంది పిల్లలు తింటూనే ఉండారు. ఇంక ఇదైతే అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.